హాయ్ అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. ఇవాళ మీకు నేను ఎంతో హెల్దీ, టేస్టీ, సింపుల్ ఏ కాకుండా ఎంతో ఈజీగా, క్విక్గా చేసుకునే రెసిపీని చూపించబోతున్నాను. అదే ఓట్స్ పొంగల్. పొంగల్ ఎప్పుడు ఒకే విధంగా ఏం చేసుకుంటామండి, బోర్ కదా. అందుకని ఇప్పుడు ఓట్స్తో పొంగల్ ఎలా ప్రిపేర్ చేయాలో మీకు నేను చూపించబోతున్నాను. ఈ ఓట్స్ పొంగల్ మామూలు పొంగల్లా కాదండి. ఎన్ని గంటల తర్వాత అయినా చాలా క్రీమీగా, సాఫ్ట్గా, నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయేలాగా ఉంటుంది. ఇంకా ఎందుకండి లేట్, రెసిపీలోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక కప్ పెసరపప్పు తీసుకొని వీటిని శుభ్రంగా వాష్ చేసుకొని ఒక కప్పు పెసరపప్పుకి 2 కప్స్ వాటర్ తీసుకోండి. నెక్స్ట్ అందులోనే పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. పసుపు వేసుకుంటే పొంగల్ చాలా కలర్ఫుల్గా ఉంటుంది. అంతేకాదు పసుపు యాంటీబయోటిక్ కూడా కదా, హెల్త్కు కూడా చాలా మంచిది. నెక్స్ట్ కుక్కర్కి మూత పెట్టి స్టవ్ మీద పెట్టుకొని 3-4 విజిల్స్ వచ్చేంత వరకు ఉండనివ్వండి. ఈ పప్పు ఉడికేలోపు మనం ఓట్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకోండి. గిన్నెని బాగా వేడెక్కనివ్వండి. గిన్నె బాగా వేడెక్కాక అందులో ఒక కప్ ఓట్స్ వేసుకోండి. ఒక కప్ పెసరపప్పుకి ఒక కప్ ఓట్స్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఓట్స్ కొద్దిగా వెచ్చబడితే సరిపోతుంది. అందులో ఉన్న పచ్చివాసన మొత్తం పోతుంది. ఓట్స్ పచ్చివాసన పోగానే అందులో 3 కప్పుల వేడి వేడి నీటిని పోసుకోండి. వాటర్తో పాటు అందులో ఒక కప్ పాలును కూడా పోసుకొని బాగా దగ్గర పడేంత వరకు కలుపుకుంటూ ఉండండి. పాలు పోసుకోవడం వల్ల పొంగలి రుచి మరింత అంటే మరింత పెరుగుతుంది. ఎవరు కూడా పాలుని స్కిప్ చేయొద్దు, తప్పకుండా పోసుకోండి. ఓట్స్ దగ్గర పడి ఉడికేలోపు మనం ఇంతకుముందు స్టవ్ మీద పెట్టుకున్న పెసరపప్పు స్టీమ్ పోయి మెత్తగా ఉడికిపోయి ఉంటుంది. చూడండి, పెసరపప్పు ఎంత మెత్తగా ఉడికిపోయిందో. నెక్స్ట్ ఓట్స్ ఎంతవరకు ఉడికాయో చూసుకోండి. ఓట్స్ ఈ విధంగా ఉడికి దగ్గర పడగానే ఇంతకుముందు మనం ఉడికించి పెట్టుకున్న పెసరపప్పుని అందులో వేసుకొని మొత్తం ఈ విధంగా బాగా కలుపుకోండి. ఈ ఓట్స్ పెసరపప్పు రెండు కూడా మళ్ళీ దగ్గర పడేదాకా కలుపుకుంటూ ఉండండి. ఇలా రెండు దగ్గర పడగానే ఇక స్టవ్ ఆఫ్ చేసుకోండి. నెక్స్ట్ పొంగల్లోకి పోపును ప్రిపేర్ చేసుకోండి. పోపు ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక కళాయి పెట్టుకొని అందులో పావు కప్పు నెయ్యిని వేసుకోండి. నెయ్యి బాగా వేడెక్కగానే అందులో ఒక పిరికడు జీడిపప్పు వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. జీడిపప్పు వేగుతూ ఉండగానే అందులో ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోండి. జీలకర్ర వేగగానే అందులో కొంచెం అల్లం తరుగు, 4 పచ్చిమిర్చి చీలికలుగా చేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులో వేసుకోండి. ఇప్పుడు పచ్చిమిర్చిని కూడా వేగనివ్వండి. నెక్స్ట్ అందులో ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇందులోనే ఒక అర స్పూన్ ఇంగువ వేసుకోండి. ఇంగువ చాలా మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. మర్చిపోకుండా స్కిప్ చేసుకోకుండా వేసుకోండి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకోండి. అంతే, తిరగమాత రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఈ తిరగమాతని ఇంతకుముందు ఉడికించి పెట్టుకున్న పెసరపప్పు ఓట్స్లో వేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, 1 టీ స్పూన్ కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్న మిరియాల పొడిని కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోండి. మిరియాలు కావాలి అనుకుంటే మీరు డైరెక్ట్గా అయినా వేసుకోవచ్చు, కానీ ఇలా కచ్చా పచ్చాగా దంచి వేసుకుంటే పొంగల్తో పాటు మిరియాలు కూడా తినేయొచ్చు. అంతే, వేడి వేడి ఓట్స్ పొంగల్ రెడీ. ఇక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. నేను చేసిన ఈ ఓట్స్ పొంగల్ మీకు నచ్చింది కదా? ఖచ్చితంగా నచ్చుతుందండి. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను చేస్తున్న ఈ వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇప్పటి వరకు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్, మీ బ్లెస్సింగ్స్ నాకు ఎప్పుడూ ఇస్తూ ఉండండి. Thank you for watching my video.